Jagan Reddy తీసుకున్న అనాలోచిత నిర్ణయాల వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పుల ఊబిగా మారిందని, ప్రస్తుత పరిస్థితుల్లో రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే అభివృద్ధి ప్రదాత, సంక్షేమ సారథి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఎన్డీఏ కూటమి కొండేపి ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. మర్రిపూడి మండలంలోని చిలంకూరు, కాకర్ల, శివరాయనపేట, పన్నూరు, కెల్లంపల్లి, అగ్రహారం, ఎస్టీ రాజుపాలెం, గుండ్ల సముద్రం, రేగలగడ్డ గ్రామాల్లో జరిగిన ఎన్నికల శంఖారావంలో డాక్టర్ స్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామి ప్రసంగిస్తూ మంత్రి ఆదిమూలపు సురేష్ ఒక మాయల మరాఠీ అని, ఆయన చెప్పేవన్నీ కల్లబొల్లి మాటలని ఆరోపించారు. ఒక విద్యాశాఖ మంత్రిగా ఉండి కొండేపి నియోజకవర్గానికి ఒక్క డిగ్రీ కాలేజీ మంజూరు చేయలేకపోయారని, అదేవిధంగా ప్రకాశం జిల్లాకు ఏమి సాధించి పెట్టారో ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. జిల్లాల విభజన సమయంలో మార్కాపురం జిల్లా కేంద్రంగా చేయాలని ఉద్యమాలు చేసి సీఎం జగన్మోహన్ రెడ్డి మార్కాపురాన్ని జిల్లా కేంద్రంగా చేయకపోతే అసెంబ్లీలో నోరు మెదపలేని మంత్రి కొండేపి నియోజకవర్గాన్ని నంబర్ 1 చేస్తానంటే నమ్మే పరిస్థితిలో నియోజకవర్గ ప్రజలు లేరని స్వామి ఎద్దేవా చేశారు. ఆదిమూలపు సురేష్ వలస పక్షిలాగా ఇప్పటికి 3 నియోజకవర్గాలు మారారని, ఆయన ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గాలను ఇప్పటి వరకు ఎందుకు నంబర్ 1 చేయలేకపోయారని విమర్శించారు. అందుకే మే 13న జరిగే ఎన్నికల్లో ఓటు అనే ఆయుధంతో ఈ వలస పక్షి ఆదిమూలపు సురేష్ గుణపాఠం చెప్పి నియోజకవర్గం నుండి తరిమేయాలని స్వామి విజ్ఞప్తి చేశారు. చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన బాబు సూపర్ 6 పథకాలను రాష్ట్ర ప్రజలు విశ్వసించారని చెప్పారు. రాబోయే ఉమ్మడి ప్రభుత్వంలో రైతులకు అండగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంటుందని, అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ప్రతి రైతుకు ఏడాదికి 20,000 రూపాయలు అందించడం జరుగుతుందన్నారు. మహాశక్తి పథకం ద్వారా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణంతో పాటు ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందజేస్తామన్నారు. తల్లికి వందనం ద్వారా ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు అందిస్తామని, 18 నుండి 59 సంవత్సరాల వయసు ఉన్న ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయలు అందిస్తుందని తెలిపారు. సంక్షేమం, అభివృద్ధి తెలుగుదేశం పార్టీకి రెండు కళ్ళు లాంటివని స్వామి తెలిపారు. రాబోయే ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులరెడ్డిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా తనని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు విన్నవించారు. కార్యక్రమంలో మర్రిపూడి మండల పార్టీ అధ్యక్షుడు నరసారెడ్డి, వీరనారాయణ, ఎర్రమోతు శ్రీనివాసులు, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాసులు, హనుమారెడ్డి, మాకినేని సీను, బ్రహ్మయ్య, కృష్ణారెడ్డి, ఎస్ కృష్ణారెడ్డి, వెంకట్రావు, చెరుకూరి నాగేశ్వరరావు, కొమ్ము ప్రసాద్తో పాటు పలు గ్రామాల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. మండలంలో శంఖారావం కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన ఎమ్మెల్యే డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామికి గ్రామ గ్రామాన ప్రజలు ఘన స్వాగతం పలికారు.
18 నుంచి 59 సంవత్సరాల మధ్యలో వయసులో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి మీకు అందరూ కూడా ఇప్పుడే రావట్లే కదమ్మా, రేపు వచ్చాక ప్రతి నెల 1500 వస్తాయి. ఇప్పుడు వాళ్ళు 4 నెలలకు ఒక గ్యాస్ సిలిండర్, ఇంట్లో ఎన్ని తెల్ల కార్డు ఉంటే అన్ని. అదేవిధంగా ఆడవాళ్ళకి బస్ ఛార్జీ ఫ్రీ ఏమన్నా ఊరు పోవాలంటే. ఈ విధంగా సౌకర్యాలని రేపు చంద్రబాబు ముఖ్యమంత్రి చేస్తారు. 3000 పెన్షన్ ఇస్తున్నాడు, 5 ఏళ్లకు 3000. మన జనవరి నుంచి 3000 ఇస్తే పెద్దమ్మా, మనం ఈ నెల నుంచే పెంచుతాం, 4000 ఇస్తాం. రేపు ఆయన ఏదో కళ్ళబొల్లి కబుర్లు చెప్తాడు, 5000 అంటాడు, 4000 అంటాడు తెలియదు, కానీ అది కూడా 250. మనం ఈ నెల నుంచే 1000 పెంచి జూలై నెలలో 7000 ఇస్తాం. ఏప్రిల్ మే జూన్ 3000 కలిపి తర్వాత 4000 ఇస్తాం. వికలాంగులకు 6000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. అదేవిధంగా ప్రమాదంలో ఎవరైనా చనిపోతే 10 లక్షల రూపాయలు చంద్రబాబు బీమా ఇస్తాం. అప్పుడు మనం 5 ఇచ్చాం. ఈ గవర్నమెంట్ ఎవరు చనిపోయినా దిక్కు మొక్కు లేదు. ఇవన్నీ కూడా తిరిగి మన ప్రభుత్వం ఇవ్వటం కోసం చంద్రబాబు నాయుడు గారు ప్రణాళిక రూపించాడు. తప్పకుండా ఆయన గెలిపించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ నన్ను ఎమ్మెల్యేగా, నన్ను ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి ఇద్దరినీ సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలి. ఆ రోజు పెద్ద ఆయన దామచర్ల నాయల్ గారు ఉన్నప్పుడు ప్రసాద్ గారు అభివృద్ధి చేశారు. తర్వాత మొన్న 5 ఏళ్ళలో చేశాం. ఆ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కూడా బాగోపోతే మళ్ళీ పోయినసారి బాగు చేయించాం మనం. గ్రామంలో అభివృద్ధి ఆ రోజు పెద్ద ఆయన దామచర్ల నాయల్ గారు ఉన్నప్పుడు చేశాం. తర్వాత మొన్న 5 ఏళ్లలో ఈ రోడ్లు మొత్తం మనం వేసినాయి. చర్చి అప్పుడు పెద్ద ఆయన ఎలా కట్టింది. తర్వాత కాలువలో పాత తప్పితే కొత్తగా వీళ్ళ ఒక కాలువ గట్ల మిగిలిపోయిన కొర రోడ్లు కూడా ఇలా అభివృద్ధి అనేది తెలుగుదేశం పార్టీలో చేశారు. మనకి తప్పిడి కొట్టే పెన్షన్లు ఇచ్చారు, పలకలు కొట్టే వాళ్ళకి. చర్మకారులు పెన్షన్లు ఇచ్చారు. ఈ 5 ఏళ్లలో కొత్తగా ఒక పెన్షన్ ఇచ్చారు ఆ రెండు ఇద్దరికి. ఆ రోజు మనం ఇచ్చిందే తప్పితే కొత్తగా ఒకటి ఇవ్వాల. ఇవి ఇవ్వకపోగా ఈరోజు మొత్తం మేము సంక్షేమాన్ని ఇచ్చా అంటాడు. ఊరు మొత్తానికి ఇచ్చే మనకిచ్చారు. అది కూడా లేని కారు ఉందని మీకు ఉద్యోగాలు చేసేది, స్కూల్లో చిమ్మేదాన్ని కూడా ఉద్యోగం అని చెప్పి ఇట్లా రకరకాల కుంటి సాకులు. కరెంటు బిల్లు విపరీతంగా పెంచాడు. మీకు వచ్చే పింఛన్లు ఆపేశారు, అమ్మఒడి ఆపేశాడు. అమ్మఒడి ఇద్దరికి ఇస్తామన్నాడు, ఒకళ్ళకి 13,000 ఇస్తున్నాడు, 30,000 ఇస్తున్నాడు వ్యక్తి 13,000 ఇస్తున్నాడు. ఎన్నికల ప్రచారానికి మన గ్రామం నుంచే ప్రారంభించాను. ఇది మొదటిసారి కాదు నేను ఇక్కడ రావటం. ఎన్నికల కోసం ఓట్ల కోసం నాలుగోసారి వస్తున్నా. అటుపక్క ప్రతిసారి కొత్త వాళ్ళు వస్తున్నారు. 9లో ఒకైనా, 14 ఒకైనా, 19 ఒకైనా, 24 ఒకైనా. వాళ్ళు ఎవరు ఇక్కడ ఉండేవాళ్ళు కాదు. స్థానికంగా మీకు అందుబాటులో మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకునే వ్యక్తిని నేను. ఒక్కసారి చూసుకుంటే ఆ రోజు పెద్ద ఆయన దామచర్ల ఆయన గారు ఉన్నప్పుడు అభివృద్ధి చేశాం.
తర్వాత కాలంలో 14-19లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవసరం మనం చేశాం. ఈ 5 ఏళ్లలో వాళ్ళు ఏం చేశారని అడుగుతా ఉన్న ఊరికి. ఈ గ్రామంలో అభివృద్ధి మొత్తం తెలుగుదేశం ప్రభుత్వం చేసిందనే విషయాన్ని మనం ధైర్యంగా చెప్పుకోవాలి. సంక్షేమం అన్నారు, నవరత్నాలు అన్నాడు, నవరంధ్రాలు మూసి నవగ్రహాలు పట్టినట్టు జగన్మోహన్ రెడ్డి మనల్ని పట్టి పీడిస్తా ఉన్నాడు. ఆయన్ని తరిమి కొట్టాల్సిన అవసరం, బాధ్యత మనందరి మీద ఉంది. ఓట్ల కోసం ఎన్నెన్నో డ్రామాలు ఆడతాడు. కోటి కథ దగ్గర నుంచి తర్వాత బంధువులు ఏం చేశాడో, నిన్న మళ్ళీ ఒక రాయి తగిలిందంట, పెద్ద కట్టు. మనకి చిన్న చిన్న రాయి తగిలితే ఎట్టిపోతామమ్మా, ఇన్ని రోజులు కట్టు, ఇది ఎలక్షన్ అయిన దాకా తీయడని సానుభూతితో ఓట్లేసే పరిస్థితులు పోయి ఒక్కసారి అంటే నేను నమ్మారు. ఈరోజు నువ్వేం చేసావని అడుగుతున్నావు, ఏం అభివృద్ధి చేస్తే నీకు ఓట్లు వేయాలి. పేదలు ఇల్లు కట్టుకుంటే వాళ్ళ బిల్లులు ఆపాడమ్మా. మన కాళ్ళు ఇల్లు ఇస్తే ఆ డబ్బులు ఆపేశాడు, నిర్దాక్షిణ్యంగా ఆపేశాడు. ఇట్లాంటి మాట తప్పే వ్యక్తిని మనం ఎప్పుడన్నా చూసామమ్మా? 45 సంవత్సరాలుగా SC, st, bc, minorty అకాడమీలు పెన్షన్ ఇస్తున్నాడు. ఎవరికన్నా ఇచ్చాడా తల్లి? ఎవరికి ఎవరా? చదువుకున్న పిల్లలకు మనం నిరుద్యోగ వృత్తి ఇచ్చాం, వాళ్ళకు ఉద్యోగం వచ్చింది, దాన్ని ఎత్తేసాడు. ఈరోజు వస్తా ఉన్నాడు, నవరత్నాలే నన్ను రక్షిస్తాయంటాడు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఆ రోజు అమ్మవాడు ఇద్దరు పిల్లలకి ఇస్తారని చెప్పారా జగనన్న, భారతక్క? ఎంతమందికి ఇస్తున్నారు తల్లి? ఒకళ్ళకి ఇస్తున్నారు 15,000, దేవుడు 13,000 ఇస్తున్నారు. ఇద్దరని 30,000 ఆశపడ్డ వాళ్ళకి 13,000 ఇస్తున్నాడు. అది ఈ సంవత్సరం ఇవ్వలేదంట. సక్రమంగా హాస్టల్ ఫీజు వచ్చేవాటి ఎత్తేసి పిల్లల్ని రోడ్డు మీద పడేసాడమ్మా. 5 ఏళ్ల తర్వాత 250, 250, 250 అనుకుంటా ఇచ్చాడు. వాళ్ళ ఆ పార్టీ నాయకులు కూడా మాకు ఇష్టపడ్డవి తీసుకున్నాం అన్నారు. కానీ తీసుకున్న ప్రజలు మోసం చేశాడు. మాట తప్పాడా లేదా? ఎలక్షన్ ముందు అందరూ వచ్చి 3,000 3,000 అని చెప్పారా? 250 పెంచుతామని చెప్పారా? ప్రజలు మోసం చేయటం కదా అది, మాట తప్పడం కాదా? మడం తిప్పడం కాదా? ఇసుక మన టైంలో ఏట్లో ఇసుక చుట్టుకుంటే 1000 1500 ట్రాక్టర్ అయ్యేది. ఈ రోజు మీ ఊర్లో వేసి మీకు లేదమ్మా. పొరపాటు మీరు ఇసుక తెచ్చుకుంటే 4,000 5,000 ట్రాక్టర్ ఇసుక. ఇసుక కోసం పని వాళ్ళ
కేసు మళ్ళీ కేసు బండి ఏట్లోకి పోతే
ఏట్లో పోతే కేసు, అది
వచ్చిన సంతోషం తోలుకోవచ్చు, కేసు మళ్ళీ.
కేసు. ఇట్లాగా అందరినీ మోసం చేశారు. ప్రతి ఒక్క వ్యక్తిని sc, st, బీసీలకి ఒక్క కార్పొరేషన్లో వల్ల.
అంటే ఇసుకను కూడా బంగారం చేసినాడు జగన్మోహన్ రెడ్డి. ఏదైనా చేయగలడు, ఎక్కడైనా దోపిడీ చేయగలడు. అటువంటి వ్యక్తి మనకు అవసరమా? పెన్షన్ 3000 అన్నాడు, 5 ఏళ్లకు 3000 ఇచ్చాడు. మనం ఇస్తున్నాం, ఈ నెల నుంచే పెంచిస్తా ఉంటున్నాం. జూలై నెలలో 4000, ఏప్రిల్లో 1000, మే 1, జూన్ 1, ఎలక్షన్ అయిన తర్వాత ఈ 3 నెలల్లో వాళ్ళు ఇచ్చే 3 అదనంగా ఇస్తాం. జూలై నెలలో ఆ నెల 4కి 3 కలిపి 7000 రూపాయలు ఇస్తాం. అదేవిధంగా మనకి పథకాలు ఉన్నాయమ్మా. మహాశక్తి పథకం ద్వారా ప్రతి ఒక్క ఆడబిడ్డకి 18 నుంచి 59 ప్రతి ఒక్క ఆడబిడ్డకి ప్రతి నెల 1500 ఇస్తారు. ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఈ 40 సంవత్సరాలు ఏ ఆడబిడ్డకి నేను డబ్బులు ఇచ్చాడమ్మా? మనం ప్రతి నెల ఇస్తాం. పసుపు కుంకుమ ఇచ్చాం మనం అందరికీ. మళ్ళీ రేపు ఇవ్వబోతున్నాం. నాలుగు నెలలకు ఒక గ్యాస్ సిలిండర్ ఇవ్వబోతున్నాం ఉచితంగా. ప్రతి 4 నెలలకి ఒక గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇవ్వబోతున్నాం. బస్సుల్లో ఆర్టీసీ ఆడవాళ్ళందరికీ ఛార్జీ ఫ్రీ అమ్మ. రైతుకి సంవత్సరానికి 20,000 అన్నదాత పథకం కింద ఇవ్వబోతున్నాం. ఇవన్నీ రైతు బిడ్డ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి మనకు వస్తాయని కూడా మీకు తెలియజేస్తున్నాం అమ్మ. చదువుకున్న పిల్లలకి ఉద్యోగం వచ్చే ఇవ్వటం, లేకపోతే ఉద్యోగం వచ్చేంత వరకే కూడాను ప్రతి నెల 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్తున్నాం. పేదలు కట్టుకున్న ఇల్లుకి ఈ లాభ బిల్లులు మొత్తం తిరిగిస్తాం. మీ ఊర్లో రోడ్లు ఆ రోజు సర్పంచ్ వేరే వాళ్ళ పనులు కాకపోతే మనం రోడ్లు వేయించామమ్మా. వీళ్ళు వచ్చి మధ్యలో ఒకటో రెండో sc కాలనీ వేసినట్టుంది. 5 ఏళ్ళు ఒక కాలువ కట్టారా?